Hello friends, welcome back to another ghost hunting video. ఈ ప్లేస్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, స్టార్టింగ్లో మేము వచ్చినప్పుడు ఇక్కడ అష్ట దిగ్బంధనం జరిగి ఉండేది. అంటే ఒక రూమ్కి లోపల అన్ని వైపులు నిమ్మకాయ ఇంకా కుంకుమ పెట్టి బయట నుంచి అయితే సీల్ చేస్తారు కదా, అలాగా సీల్ చేశారు. అయితే అప్పుడు వేరే పెద్ద యూట్యూబర్తో పాటు వచ్చినప్పుడు అయితే దీన్ని అయితే ఓపెన్ చేసాం. అండ్ తర్వాత 1 ఇయర్ బ్యాక్ అయితే ఇక్కడ వీడియో చేసాం. అబ్సల్యూట్గా చెప్పినట్టు 1 ఇయర్ బ్యాక్ చేసినాను కూడా ఇప్పుడు చేస్తున్నా, ఎందుకంటే కంబ్యాక్ వీడియోస్ అనుకోవచ్చు, లేకపోతే అప్పుడు మర్చిపోయారు, నేనే కొన్ని రోజుల తర్వాత డిలీట్ చేయొచ్చు, ఏదైనా జరగచ్చు వీటిల్లో. సో ఇక్కడికైతే మళ్ళీ వచ్చా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం జరిగిందో తెలియదు మాకు. మేము వచ్చినప్పుడు ఇక్కడ అష్ట దిగ్బంధనం జరిగింది, కానీ సౌండ్స్ అయితే అప్పుడు కూడా వచ్చినాయి. మరి ఇప్పుడు వస్తాయో లేదన్నది తెలియదు. ఒకసారి అయితే జస్ట్ ఇల్లు మొత్తం క్యాప్చర్ చేసుకుని వెళ్ళిపోదాం నీట్గా. 1 2 3, మొత్తం 3 రూమ్లా, 3 రూములు అంతే. క్యాప్చర్ చేసుకుని వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఫస్ట్ రూమ్లోకి వెళ్దాం.
నాలుగు ఉన్నాయి.
ఓకే, 4 రూములు. ఫస్ట్ అయితే ఫస్ట్ రూమ్లోకి వెళ్దాం. అండ్ ఇంకోటి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను Mukesh, cameraman Mohan, say hi to camera Mohan.
Hi. వర్షం ఫుల్ వస్తుంది.
థ్రిల్ ఉండాలి బ్రో.
థ్రిల్ ఉంటే చాలు, అందులో వర్షం ఉంటే ఇంకా థ్రిల్ ఉంటుందా?
ఈ రూములు అయితే వచ్చి ఏమన్నా మేం కదిపితే మారాలి తప్ప ఎంత మారో. అసలు మనిషి అన్నా కూడా ఎవడన్నా వస్తాడా రాడా?
చుట్టుపక్కల మొత్తం అడవే.
అడవి కదా అమ్మ మొగుడు. ఓ అంకులు ఎవరన్నా ఉన్నారా?
ఉంటే ఎందుకు చెప్తారు అలా?
అది కూడా కరెక్ట్ అయింది సార్. కానీ చూడు అసలు ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా కాదు సార్.
ఇల్లునైనా బంధించింది.
అది సెకండ్ రూమా థర్డ్ రూమా తెలిసిపోతుంది దా చెప్తా. I think ఇదే రూమ్ అనుకుంటా. అమ్మా
పసుపుతో చూసినట్టుంది మొత్తం. డేట్ కూడా వేసినట్టుంది
ఇదేంట్రా?
పైన, ఇల్లు డేట్. మళ్ళీ వచ్చింది పక్షి. చెప్పిన కదా, ఎక్కడ పోయినా కానీ మనకు పక్షి తప్పదు
హాయ్ నమస్తే,
కదా.
ఒక 2 minutes video తీసుకుని వెళ్ళిపోతా. ఎవరున్నారు?
దీని చుట్టే తిరుగుతుంది ఏందిరా? ఏంటి ఇవన్నీ? కూర్చున్నాయి.
ఇదేరా జరిగింది, జరిగింది అదే
అగో ఓ దేవుని పటాలు ఉన్నాయి కదా. రే ఇది వెళ్ళి బయటకు అనుకోవట్లేదు కదరా.
బంధనం జరిగిందా?
ఇలా క్యాప్చర్గా జస్ట్ ఒక ఫోటోయే. నీ అందాన్ని ఏం చేయం మేము.
చచ్చిపోతే దొరికామంటే పెట్టాలంటే ఎట్లా సరే
అయిపోవట్లేదు. సర్లే దాని పని అది చేసుకుంటుంది. మన
బయటికి వెళ్తుందా?
పోలే పోది పోదుగా.
అది అష్ట దిగ్బంధనం జరిగిన రూమ్ అయితే ఇదే. చెప్పులు వేసుకుని వచ్చామని తెలీదు. ఇప్పుడు నేను చాలా తేటగానే కాబట్టి ఇట్లన్నిట్లో ముట్టుకున్నా. ఇప్పుడైతే
మరి దాన్ని ముట్టుకొనియట్లేదు.
సడన్ సడన్ సర్ప్రైజ్ లోపల అరే వస్తే ఒకటేసారి పొడిసేసి వెళ్ళిపోయి ఎక్కడ చూస్తున్నా.
అక్కడ ఆగింది కదా మళ్ళీ.
అరే దానికి లైట్ అయ్యారా గబ్బుల మీదకి.
ఏనియదు.
అయ్యో అండ్ ఇంకొకటి డేట్ చూపించాలంటే జస్ట్ 2008 September 2008 September.
దేవుడు కూడా ఉన్నాడు కదా
చెప్పులు వేసుకున్నాను ముట్టుకోకూడదు. కానీ ఏంటంటే ఇది ఓపెన్ చేసిన కానించి సౌండ్ లేవంటే వెళ్ళిపోయి ఉండొచ్చురా. ఎందుకంటే ఈ రూమ్లో దిగ్బంధనం చేసి అంటే లోపల బంధించి ఉంచారు.
ఇన్ని రోజులు. ఏదో మేకులు మొత్తం కొట్టారు కదా ఇక్కడ.
వెళ్ళి రూమ్లోకి వెళ్దాం.
మనం ట్రిప్కి వచ్చినావా?
ఏమో బ్రో, ఈ సింపుల్ ఉంది. అండ్ ఇంకోటి ఎన్ని ప్రతి ఇంటికాడ దెయ్యం ఉండాలి, సౌండ్ రావాలన్న రూల్ ఏం లేదు కదరా.
లేదు కదా.
అన్నింటికాడ దెయ్యాలు ఉన్నాయంటే దెయ్యాలు ఎందుకు అవుతాయి?
ఏంటిది?
అండ్ అప్పుడు ఇవి కూడా చూపిస్తాను, చూపించచ్చు ఇప్పుడు కూడా. At that time it's just 95 rupees. Made by పోయింది 2004, 2004, 4/13/2004.
అక్కడ ఏదో కాల్ చేసినట్టుంది. బట్టలు,
ఇక్కడ ఏముందంటారా వీడియో తీస్తున్నాం అంటే 2008లో వదిలేసింది.
పేరు రవి.
2008లో వదిలేసింది. చుట్టూ అడవి, జంతువులు ఇందులోకి వచ్చిందేంట్రా?
రే మళ్ళీ వచ్చింది పక్షి. ఇది ఫాలోవా?
ఏ
రే రే
వెళ్ళిపోయింది.
ఏంటి ఇది ఫాలో అవుతుంది?
ఆ రూమ్లో ఉందని ఈ రూమ్లో ఈ రూమ్లోకి వచ్చింది.
ఆ రూమ్లో ఉంది
అది పని పాట లేదు.
Something.
Something something fishy fishy వాసన.
ఏమో, ఫోన్ కూడా చేతిలో ఉండట్లేదు.
ఈ వీడియో ఎలాగ అయిపోతే నీట్గా తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే బయట వాన, ఇలాంటి టైంలో అన్నీ బయటకు వస్తూ ఉంటాయి. మరి నా రూమ్లోకి వెళ్ళిపోయి మరి
నేను ఇదేనా బాబోయ్.
నేను ఆల్రెడీ వచ్చేసింది. జస్ట్ జుజుబి
స్టార్ట్ చేసిందా?
అంటే జుజుబి అన్నామని ఫీల్ అయిందా?
ఏది మరణమా ఏంది?
మారా మా
రే తలుపురా, ఏందిరా మరణం అనగానే ఏదో రాసిర్రా. ఏంది?
కాదురా, మామా మాత ఏందిరా ఇది?
లర్కబోరి సంథింగ్ సంథింగ్.
లర్కప్ మారా మాత.
రే మిడిల్ లాస్ట్లో ఉంది కదరా, దీని మొత్తం పేర్లు రాసి పెట్టిర్రా.
ఏందిరా మరమాత అంటే ఏంటి?
వదలను వదలేరియా.
వద
రే ఇక్కడే ఉన్నాం కదరా మనం, మళ్ళీ ఏంటిది? ఓ ఎవరు లేరు మళ్ళీ. ఇక్కడ ఎవరన్నా
రాజా,
రవి అని రాసి. ఏంటిది ఒక్కడ ఆగట్లేదు?
what the heck bro, ప్రశాంతంగా అయిపోతే వెళ్ళిపోదాం అనుకున్నాం కదా, ఇప్పుడు మొదలెడుతుంది ఇది.
అదంతా కథ వచ్చి వెళ్ళిపోతుందిరా డోరు.
అడవిలోంచి ఆవిడ ఎడుతున్నట్టు,
మిడిల్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అడవిలోంచి ఆవిడ ఎడుతున్నట్టు వస్తలేదు.
అవును.
ఒకసారి అయితే మెయిన్ రూమ్లోకి వెళ్దాం, ఎందుకంటే స్టార్ట్ చేసింది.
అరే ఇందులోనే ఉందరట్రా, అందులో ఉందా మిడిల్ దాంట్లో?
అర్థం కాని భాష ఏంది రే, పేర్లు ఏంది మొత్తం. రే మళ్ళీ ఇక్కడ ఉంది సుధాబాయ్ సుధా. మనం ఏం చేయలేం కదా, ఇక్కడ ఉందా?
సుధా బాయ్ సుధా. అరే అది అసలు దేంతో రాసింది? అది ఏదో నత్త పాకినట్టు ఉంది అండి అది. నువ్వు అలా చూడకు, గోపు పగిలిపోతు చూసాను. ఎక్కడికి వెళ్ళిన ఎట్లా ఈ ప్లాస్టిక్ దుబ్బేసినట్టు చూస్తే.
ఏంద్ర ఇది ఊతుంది మనం చదివింది
ఏ బల్లి ఎందుకంత సౌండ్ చేస్తున్నావు?
అదేనంటావా?
అదే
మన మంచి కథలే కదా అది.
అరే అవురా, ఇప్పుడు అంత సౌండ్ వచ్చింది, అది ఎందుకు కదలలేదు అక్కడి నుంచి? ఎంత సౌండ్ వస్తేనే పారిపోతే.
అదనుకున్నా, అదేనా?
తడిసిపోతున్నాం రా బయట.
ఏంట్రీ ఇది? ఇందులోకి వెళ్దా?
అందులోకి రమ్మంటుందా?
లేరు కదా వాళ్ళు. మళ్ళీ బల్లి ఇతరకు మళ్ళీ వచ్చిందిరా.
ఏ
చూడు మళ్ళీ వచ్చింది ఇది.
ఓ పని చేయి, బయటికి వెళ్ళు. రవి అక్కడ రాశారు బ్రో, రవి అని.
బట్టలు కూడా ఇక్కడనే ఉన్నాయి.
టైం ఎంతైందిరా?
12:40.
నాకు తెలిసి ఈరోజు నేను ఇది అనుకుంటున్నారా, అమావాస్య అనుకుంటున్నా ఈరోజు.
ఓ అవునా? ఏమేమి ఉన్నాయిరా బాబు. దీనికి బొక్క చూడ్డానికా? ఏంట్రది కూడా?
బ్రో ఎక్కడి నుంచిరా?
ఎక్కడ అసలు డోర్ రా, అంటే మిడిల్లో ఉంది, దాంట్లోనే ఉంది. ఏమో రే ఏంద్రి ఇది?
ఏ
పోయిందన్నావు కదా,
ఏ సౌండ్లు రాలేదారా ఫస్ట్?
ఏందిరా? నిజంగా అయిపోయింది అనుకుంటారే మరి.
మన పని అయిపోద్ది ఇక్కడే.
మరి ఇది పోతే అదేనే.
సడన్గా అయిపోయింది అనుకో, వెనక ముందు లేదురా, ఇక్కడి నుంచి పరిగెడితే మన బండి ఇక్కడ ఆగాలండి.
అంతే.
కానీ చుట్టూ నడుచుకుంటే వెళ్తానికి కష్టం, దాంట్లో చొంగు
పరిగెత్తుకెళ్ళాలంటే పోయేసరికి మా పని.
బట్
ఏమి లేవు బల్లులు తప్ప. తింటావా?
నాకు చిరాకు బ్రో.
చేసిన చేసిన తీసినట్టే.
పోతుందిరా.
తొందర తొందర చేసుకెళ్ళిపోవాలి, చాలా డేంజర్.
ఒక 15 మినిట్స్ వచ్చినా చాలా. ఎంత వచ్చిందిరా?
12.
అంతే. ఓ రాజా, కొంచెం ఇంకా సేపు ఆడించావు అనుకో వెళ్ళిపోతుంది, ఎందుకంటే వాన ఎక్కువైపోతుంది. ఇక్కడే పెట్టుకుని
ఇంకా లాస్ట్ రూమ్ ఉంది కదా మనకు అసలైంది.
నైట్ మొత్తం ఆట.
చాట దిగ్బంధనం ఇలానే చేసిరా?
అయితే ఇదే నా రూమ్.
ఇదేనా బొమ్మ? దాని బొమ్మ.
ఇది కుంకుమ ఏదైతే ఉందో ఒకసారి దాన్ని ముట్టుకుని బొట్టు పెట్టుకుంటే.
నువ్వు విన్న పడుకో, మేము వెళ్ళిపోతాం.
ఏ, నీ వెనకాల వచ్చిందిరా, నీ వెనకాల నుంచి వచ్చింది.
జస్ట్ రే, ఎవరు లేరు కదరా.
ఎవరు లేడని నన్ను ఒక్కడినే వదిలేసి వెళ్ళిపోతున్నావా?
రే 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 తీరా చూస్తావు.
ఏ, నాకు మైండ్ పని చేయట్లేరా?
ఏంట్రా ఇది? బొట్టు ఎయ్యి తలిపే తీరా బాబు. ఫస్ట్ అది నువ్వు బయట నుంచి గడేసిన అనుకో మనం అవుట్.
ఏం భయం లేదు, ఏం భయం లేదు, ఏం భయం లేదు.
అలా వెళ్ళిపోయిందిరా.
నాకు ఎన్ని వీడియోలు ఉన్నా కానీ ఫస్ట్ పని కట్టుకుని ఈ వీడియోనే పోస్ట్ చేస్తా.
అలా ఎలా ఎలా తలుపు వెళ్ళిపోయేది?
పోనీ లిటరల్గా మీకు అంతగా కావాలంటే 10 seconds 20 seconds back skip చేసుకుని స్లో మోషన్లో పెట్టుకుని చూడండి, ఎవడన్నా ఉన్నాడా, ఏదన్నా కట్టు ఉందా, క్లియర్ కనిపిస్తుంది కదా.
అవును.
కెమెరా ఇటువైపు ఉంది, అలా నీట్గా అలా వెళ్ళిపోయింది. కాకపోతే కెమెరా తిప్పేటప్పుడు మాత్రం ఈ పొజిషన్లో ఉంది డోరు.
అవును.
తిప్పాక వెళ్ళింది.
వెళ్ళింది.
ఇప్పుడు నేనంటే ఇలా అంటున్నా, ముందు ఇలా ఉంది డోరు.
అవును, వెళ్ళట్లేదు అసలు. ఎవరో వేస్తేనే అలా ఉంది, అంత వచ్చింది అసలు.
ఫస్ట్ టైం రా పేక.
అరే పైన మచ్చలేంట్రా లేదు.
గీతలు కోడు.
కానీ హైలైట్ ఏంటంటే దేవుడి బొమ్మలు ఉన్నాయి ఇక్కడ.
అది మెయిన్ పాయింట్.
కుంకుమ ఉంది.
అంటే దేవుడు కూడా ఒకటే పేరంట.
అండ్ నిమ్మకాయ ఉంది ఒకటి అక్కడ.
ఓ. మళ్ళీ సస్పెన్స్ ఆట ఆడిస్తుంది.
కానీ అయ్యేంటో కూడా అర్థం కావట్లేదు.
ఆ డిజైన్కి వేసారు తొందర
పక్క రూమ్లో చేసి సౌండ్ వస్తుంది
కదా, గోడను తంతున్నట్టు ఆహ్వానిస్తున్నట్టు. మళ్ళీ ఇది.
మళ్ళీ మొదలెట్టింది.
ఉరే మళ్ళీ మొదలెట్టింది. ఉరే రెండు రా, రెండు. ఇగో ఉరే మళ్ళీ ఏంటో ఇది?
అక్కడికి వెళ్ళి పడుకుంది ఎక్కడ.
ఇది ఒకటి ఉంది, ఆడొకటి ఉంది. మమ్మల్ని ఫాలో అవుతున్నాయి ఇవి.
హాయ్, నీకు హాయ్ చెప్పాను అంతే, నేనేం అనలేదు నిన్ను.
ఎక్కడి నుంచి వస్తున్నారు ఇవి?
అసలు ఏమొచ్చిందిరా?
సీసా. రే నీ మేము అడుగుంటే ఏందిరా
మోసుకెళ్ళిపోతున్నా.
ఈ సౌండ్ తప్ప మొత్తం అటాకే చేస్తుంది కదా. అరే ఇది ఏందిరా ఇది?
అది కూడా డైరెక్ట్ అటాక్.
కాదు ఏంది ఏంది ఈ రెండు ఒకటైనా కాంచి మొదలైంది కాదు. ఇది రాసింది చూడు.
మనీ పద్మ
అంటే ఇక్కడ వాళ్ళ వేరే వాళ్ళ? ఇందాక రౌండ్ తిప్పినప్పుడు లేదు కదరా మనం ఉన్నప్పుడు.
అసలు దేంతో రాశారా దాన్ని?
కాదు మనం చుట్టూ చూపించినాం కదా. అవేమో మళ్ళీ స్టక్ అయిపోయినాడు.
కానీ ఇప్పుడు ఇంకా ఒకటి
ఇల్లేమో ఉంది కదా.
అరే నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్ళి చూస్తా.
ఏమైరా?
ఎవరో మెట్లు ఎక్కుతున్నట్టు అనిపిస్తుంది.
అవునా? అంటే మనిషా సైకోనా దయ్యమా?
లేదు, మనిషిలా కనిపించలే.
మనిషి అయితే ఎన్నిసార్లు డోర్ వేయలేదు.
మనిషిలా కనిపించలే. ఒరే ఒకవేళ ఎంత మనిషి అయినా కానీ ఈజీగా దొరికిపోతాడు అంతనే కనిపిస్తాడు వీడియోలో.
అవును అవును
ఏంద్రి ఇది నరా బల
అవును. ఇదేందో సోమ్లా సామ్లా
స్పెల్లింగ్ కానీ ఏంద్రి ఇది నర ఇది బా వరకు బాగానే అర్థమవుతుంది.
రాజా ఏడొకటి పేరు, రాజా రవి రామ్లా పద్మ మణి, ఏంట్రా ఈ పేర్లు? అమ్మ చుట్టూ చూస్తున్నామో ఇది ఓ గాడివి, ఇందులో వర్షం.
వాన ఎక్కువ అవుతుంది, ఒక్కొక్క సెకండ్కి ఎక్కువ అవుతూనే ఉంది వాన. ఇక్కడ ఇరుక్కుపోయామంటే నైట్ అంతా వీడియో తీయలేం కానీ, నైట్ అంతా వీడియో తీయలేం కానీ ఆట ఆడుకుంటుంది.
జస్ట్ మిస్ ఆ రూమ్లో మనం. ఇంకా కాసేపు ఉంటే బతుకు బస్ స్టాండే.
పైకి వెళ్దామా?
రిస్కా?
రష్
అరే పార్ట్ 2లో చూపిద్దాం, ఇప్పుడు రిస్క్ అనిపిస్తుంది నాకైతే. తలుపులేసి అసలు
బట్ ఇక్కడ నుంచి ఏం చేయాలంటే బ్యాగ్ పెట్టుకుని దాంట్లో ఏదన్నా మన సేఫ్టీ కోసం క్యారీ.
సేఫ్టీ కోసం మన ఏం లేదు ఇప్పుడు, ఇద్దరమే ఉన్నాం ఇక్కడ.
అదే ఆడు ఏ రాయించుకున్నా కొట్టాడు అనుకో, ఒకవేళ సైకో అయితే
అవును,
నన్ను నువ్వు వేసుకెళ్ళాలి కిలోమీటర్ ఇటు.
మన నన్ను వేసుకెళ్తారు ఇద్దరం.
తెల్లారిదాకా ఇక్కడే పడుకోవాలి. ఉన్నోడు ఉన్నోడు లేనోడు వేసుకెళ్తాడు.
లేస్తా పొద్దునను.
అరే
అరే ఇదేంద్ర లైట్ ఉంది అమ్మ. ఒరే
అరే ఫ్రెండ్స్ ఇగో వీడియో చేద్దాం అనుకున్నా, కరెంట్ లేదు మార్నింగ్ నుంచి.
ఒరే ఆగురా, అక్కడి నుంచి ఏదో వస్తున్నట్టుందిరా, కొంచెం తొంగి చూసినట్టుందిరా,
ఇదేంట్రా మళ్ళీ కరెంట్? నిజంగా చెప్తున్నా, పొద్దున్న నుంచి అయితే వాన, కరెంట్ లేదు, దానికి ఛార్జింగ్ కూడా పెట్టలేదు నేను.
తొంగి చూసినట్టు నీడలా కనపడుతుంది రా.
ఎటు కనిపిస్తుంది? అటు కనిపిస్తుంది.
ఇదో అనిపించిందిరా వెనకాల అది
అరే అగో మళ్ళీ ఆ రూమ్ నుంచి ఏదో సౌండ్ వస్తున్నట్టుంది.
కదా. రే రే చూడు రే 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 చూడురా తెల్లగా. రే రే రే
అరే నాకేం కనిపించట్లేదురా, నాకేం కనిపించట్లేదురా.
రే తెల్లగా వచ్చింది ఇప్పుడు.
అరే నాకే
ఒక ఇదిగో రే ఏందిరా లైట్ ఇది?
ఏందిరా?
అమ్మా రే అగో రే రే పరిగెత్తకు వద్దురా.
అవురా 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 అవురా.
రే రే లైట్ అమ్మ లైట్ రా.
రే
ఏమైందిరా? ఏరా రే చిన్నారా? అరే పేర్లు ఏంద్రీ?
ఒకవేళ మనిషి అయితే ఉంటే ఎక్కడే ఉండాలి రా, ఇంకెక్కడికి వెళ్ళే ఛాన్స్ లేదు పైకి తప్ప.
ఆత్మ కదరా అది.
అంటున్నా, అది క్లారిఫై చేయడానికి
మరి
క్లారిటీ చెప్పి ఇక్కడైతే ఎవ్వరు లేడు. రేయ్!
ఏంట్రా కింద నుంచి వచ్చినట? అమ్మా కింద ఎవరు లేరు కదరా.
ఏ కింద నుంచి ఎక్కడి నుంచి వస్తుందిరా?
మరి ఇందాక తెల్లగా ఏందిరా అది అసలు?
ఇంకా గొప్ప మాట్లాడతావు.
అరే ఇది రెండోసారి.
రేయ్! రేయ్!
రే రే
పైకి వెళ్తే కిందకు వస్తుంది, కింద.
సైకోకైతే ఎలా పాసిబుల్ అవుతుందిరా?
అది ఇప్పుడే గబ్బులు ఎలా వెళ్ళిందిరా మన ముందు నుంచి.
మిడిల్ రూమ్లోనా?
కాదు, ఇలా వెళ్ళింది ఇప్పుడు పైనుంచి కిందకి మనతో పాటు వచ్చింది.
అంటే అదేనంటావా?
ఏమో
అరే ఇప్పుడు పోవాలంటే టెన్షన్ అవుతుంది ఎందుకు అటు? చూడ్డం చూడట్లు ఇంత భయంకరంగా ఉందో.
అసలు ఛార్జింగ్ కూడా లేదు రైట్లో.
రే రే ఏంద్ర ఇది?
రేయ్ రేయ్ రే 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 రే
ఏ అమ్మా అమ్మ రే బెస్ట్ అమ్మ ఫ్లాష్. రే అదే డౌట్గా ఉంది.
రే ఏదో వచ్చిందిరా. ఏదో
రే ఏంద్రీడా తెల్లగా రే, ఇగో ఇగో రే వస్తు రే పారా వద్దు పంపా రే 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 చూడ బయటకు వస్తుందిరా.
ఇప్పుడు ఎలాగోలవారా వెళ్దాం నడే లోనకి.
అరే వద్దురా రే రే చూడ తెల్లగా రే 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 చూ తెల్లగా రా గో రే రే
రేయ్ ఈ టైంలో లైట్ పోయింది, లోనికి వెళ్ళడం అవసరం ఉంటుందా?
వద్దురా రే వద్దురా. లాస్ట్ వీడియో అది ఇదే మనకి. రే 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 రే
అరే సైలెంట్లో పెట్టుకోరా నాయన నీ ఫోను.
రే.
అరే.